ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ గోనుగుంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడతాం. నమస్కారం గురుగారు.
మణికంఠ గారు నమస్కారం అండి.
గురుగారు, విశేషంగా మనం సంవత్సరం చివరిలోకి వచ్చేసాం, డిసెంబర్ మాసంలో అడుగుపెట్టాం. మిథున రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి పరిణామాలు ఈ నెల ప్రత్యేకంగా వీళ్ళకి ఎదురవుతాయి అంటారు?
సో మిథున రాశి కనుక చూసుకుంటే పెద్ద ఒడుదుడుకులు లేని రాశి ఏదైనా ఉందంటే మిథున రాశి. అంటే చాలా బాగుందని చెప్పలేం, బాగలేని చెప్పలేం, స్టేబుల్గా వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట.
స్టేబుల్గా ఉంది.
అయితే ఈ రాశి వాళ్ళకి ఇంకా ఏమైనా కనుక ప్రాబ్లమ్స్ ఉన్నా లేదంటే ఏదైనా ఉన్నా కానీ ఇప్పుడు మనం ఇయర్ ఎండింగ్లో ఉన్నాం కాబట్టి చక్కగా ఈ టైంలో ఒకసారి జాతకం చూపించుకుంటే మనకి ఏమైనా కొంతమంది అప్స్ అండ్ డౌన్స్ ఏమైనా ఫేస్ చేస్తుంటే మనం వాటిని అడ్రస్ చేసేయచ్చు. మనకి డయాగ్నోస్ చేసి ఎలా ఎందుకని చెప్పేసి తగిన పరిహారాలు తీసుకుంటే బాగుంటుంది. అయితే మనకి లాస్ట్ మన డిసెంబర్ మంత్లో ఉన్నా మీరు చెప్పిన విధంగా టైం చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉంది. ఇది చెప్పబోయేది నేను రాశి ఫలాలు మూడో ఏడు సక్సెస్ఫుల్గా చెప్తున్నాను. ఇది సోషల్ మీడియాలో ఈ రాశి ఫలాలు కానీ ఇవేంటంటే నేను కూడా almost 3 years about to close అనమాట. ఈ మిథున రాశి కనుక మనం చూసుకుంటే డిసెంబర్ మంత్ యొక్క విశిష్టత రెండు ఉన్నది. ఒకటేంటంటే ఈ మంత్ 16th నుంచి ధనుర్మాసం స్టార్ట్ అవుతుంది. సో మనకి తెలుగు రాష్ట్రాల్లో అన్నీ మనకి చంద్రమానం ప్రకారం పట్టం, చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం అంటాం. అయితే ఈ ధనుర్మాసం వచ్చేటప్పటికి సడన్గా సూర్యమానాన్ని ఫాలో అవుతాం. అది ఒక చాలా వెరీ ఇంట్రెస్టింగ్ అనమాట. మనం ఈ ఒక్క మాసాన్ని కనుక సూర్యుని బట్టి సూర్యుడు ధనుర్మాసంలోకి ఎంటర్ అవుతున్నాం కాబట్టి ధనుర్మాసాన్ని ఫాలో అయిపోతాం. అది మనకి బిగినింగ్లో మనం ఏమనుకుంటామంటే ఇంకా మనకి సంక్రాంతికి సంబంధించిన ఉత్సవాలు ఇవన్నీ స్టార్ట్ అయిపోతాయి అనమాట. చక్కగా ముగ్గులు వేసుకోవటం, కళ్ళాపు జల్లుకోవటం, ఓకే, వీధులు వీధులు అంతా మనం శోభాయమానంగా దివ్యంగా పెట్టుకుంటాం. తులసి పూజలు, విష్ణు పూజలు ఇవన్నీ చేస్తూ ఉంటారు. గుళ్ళల్లో మనకు వచ్చేటప్పుడు గోత్రనామాలన్నీ చదువుతూ ఉంటారు హోల్ మంత్ అంతా. <clears throat> మనకి ఆల్మోస్ట్ మనకి శ్రావణ మాసం తర్వాత కార్తీక మాసం అలా చేస్తాం, ధనుర్మాసం కూడా అలా చేస్తాం. సో ఈ మాసంలో అయ్యప్ప స్వాములు కూడా చాలా ఎక్కువ మంది మకర దర్శనానికి వెళ్తూ ఉంటారు అనమాట. ఈ రెండుటికి సంబంధించి ఒకటి ఇయర్ ఎండ్లో ఇది ముఖ్యమైన లాస్ట్ మాసం. ప్రతి ఒక్కళ్ళు ఒక ఏమంటారు ఆత్మ పరిశీలన చేసుకోవటం, గ్రోత్ రిలేటివ్గా ఎలా ఉంది ఏంటి, తర్వాత నెక్స్ట్ ఇయర్కి ఎలా ఉండబోతున్నాము, ఇవన్నీ చేసుకునే ఒక మాసం. ఈ టైంలో ఇండివిజువల్గా జాతకం చెక్ చేసుకుంటే ఇంకా చాలా చాలా బాగుంటుంది. దీంతో పాటు మనకి ధనుర్మాసం కూడా స్టార్ట్ అవుతుందని చెప్పుకోవాలన్నమాట. సో ఇలాంటి మాసంలో మిథున రాశి వారికి ఎలా ఉందో మనం చూద్దాం. మిథున రాశిలో ఉన్న నక్షత్రాలు చూస్తే మృగశిర 2, 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు అంతా ఇందులో ఉంటారు. పేరు బలం కనుక చూసుకుంటే వీళ్ళకి కా, కీ, కు, ఖం, జ్ఞ, చ, కే, కో, హ అన్న ఈ అక్షరాలంతా ఇందులో ఉంటాయి అన్నమాట. అయితే ఈ మిథున రాశిలో ఈ మాసంలో 5 గ్రహాల యొక్క చేంజెస్ వీళ్ళ మీద ఉండబోతున్నాయి. అంటే ఒకటి సూర్యుడు, కుజుడు, బుధుడు, శుక్రుడు. అయితే ఈ మిథున రాశి వాళ్ళకి కొంచెము గురుగ్రహం కూడాను మళ్ళీ తిరిగి తన స్వస్థానంలోకి రావటం జరుగుతూ ఉందన్నమాట. లాస్ట్ 40 days 50 days ఒక రకం చాలా బాగుందని చెప్పవచ్చు, ధన ప్రవాహం అదంతా. అయితే ఇప్పుడు యాజ్ it ఈస్గా నార్మల్కి వెళ్ళే అవకాశం ఎక్కువ ఉందన్నమాట. సో ఈ ప్రకారం కనుక మనం చూసుకుంటే లఘు గోచారం సూక్ష్మ గోచారం అన్న కాన్సెప్ట్ మన మహర్షులు ఇచ్చిన దాంట్లో చూస్తే వెరీ సూక్ష్మంగా ఎలా ఉంటుందో చెప్తారు. మూడు మూడు ముక్కల వార్తల్లో మనకేమంటారు, వార్తల్లో ముఖ్యాంశాలలాగా లేకపోతే హెడ్లైన్ సమరీ లాగా చూసుకుంటే వీళ్ళకి సూర్యుడి వల్ల యాత్రలు చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. యాత్రల్లో ఇబ్బందులు పడతారు. చాలామంది లాంగ్ వెకేషన్కి వెళ్ళే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ టైంలో జనరల్గా ఎక్కువ IT వాళ్ళంతా వెళ్తూ ఉంటారు, ఎన్ఆర్ఐలంతా. కుజుని వల్ల శోకం, విపరీతంగా ఫిజికల్గా టైర్డ్నెస్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. బుధుని వల్ల రావాల్సిన విజయం ఎక్కడైనా కనుక ఉంటే ఎక్స్పెక్ట్ చేస్తుంటే అవన్నీ దూరం అయ్యే ప్రాబ్లం ఎక్కువ ఉంటుంది. సో శుక్రుని వల్ల విపత్తి, గొడవలు, అనవసరమైన ట్రబుల్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ ట్రబుల్స్ కూడా జెంట్స్ అయితే లేడీస్ ద్వారా, లేడీస్ అయితే జెంట్స్ ద్వారా వచ్చే అవకాశం ఉంటుంది. ఓవరాల్గా కనుక చూసుకుంటే ఈ మంత్ అంత అనుకూలంగా అయిన మంత్ కాదు. లాస్ట్ 2 మంత్స్తో కంపేర్ చేస్తే కొంచెం ఇబ్బందులు గురయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ మంత్లో, గుర్తుంచుకోవాలి. సో మనకి సంస్కృతంలో మహర్షులు ఏం చెప్తారంటే డీటెయిల్స్గా కనుక చూసుకుంటే సూర్యుడు ఏడో ఇంట్లో ఉంటే సామంత జన విద్వేష దారాపీడ సుతామయం ఉత్సాహ భంగకారిణి గోచారస్తే సప్తమే రవి అని చెప్తారు. గోచారంలో జన్మరాశి నుంచి కౌంట్ చేసుకుంటే ఏడో ఇంట్లో సూర్యుడు కనుక ఉంటే ఏమవుతుందంట, సామంత జన విద్వేష. ఎవరైనా మిడ్ లెవెల్ మేనేజర్స్ ఉంటే వాళ్ళ కింద ఉన్న ఎంప్లాయీస్ని వీళ్ళని ద్వేషిస్తూ ఉంటారు, వీళ్ళకి సపోర్ట్ చేయరు. అంతేకాకుండా ధారాపీడ సుతామయం, ఈ టైంలో భార్యకు హెల్త్ కాంప్లికేషన్ రావడం, పిల్లలకి అనారోగ్యం వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. అంతేకాకుండా ఉత్సాహ భంగకారిణి, ఉత్సాహంగా ఎనర్జెటిక్గా ఏదైనా పని చేస్తూ ఉంటే వేరే వాళ్ళు వచ్చి ఇలా డిస్టర్బ్ చేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఫిజికల్గా టైర్డ్నెస్ ఉండటం మేమంతా ఎక్కువ ఉంటుంది. పర్టికులర్ యాత్రలు చేసేటప్పుడు బాడీ ఓవర్ హీట్ అయిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా డ్రింక్ తీసుకోవటం, ఫుడ్ టయానికి చేయటం, ట్రావెల్ ప్లాన్ కూడా చక్కగా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే జనరల్గా ఈ మనకి సాఫ్ట్వేర్లు చేసే వాళ్ళంతా కానివ్వండి, ఎన్ఆర్ఐలు వాళ్ళకి వెకేషన్ టైం ఉంటుంది, 15 days server down time అంటారు అనమాట. ఈ టైంలో యాక్టివ్గా ఉండదు అనమాట పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళంతా. ఈ టైంలో వాళ్ళు వెకేషన్కి ఎక్కువ యూటిలైజ్ చేసుకుంటారు. అంతేకాకుండా పెయిడ్ లీవ్స్, లీవ్ బ్యాలెన్స్ ఇవన్నీ చాలా ఉంటాయి అనమాట. కొంతమందికి హెచ్ఆర్ వాళ్ళే ఫోన్లు చేసి ఏ ఏ ఏ లీవ్ ఏ ఏ డేట్స్లో మీకు లీవ్ కావాలని వాళ్ళు అడుగుతుంటారు హెచ్ఆర్ వాళ్ళు అనమాట. సో ఇలాంటి టైంలో వీళ్ళకి వెకేషన్స్కి వెళ్తుంటారు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అయితే కుజుడు ఏడో స్థానంలో ఉండటంతో ఇది కూడాను కొంచెం ఇబ్బంది పెట్టే పరిస్థితి అని మనం చెప్పుకోవచ్చు. ఈ టైంలో అన్న వస్త్రాది రాహిత్యం, సదా క్లేశ జీవనం, ఓకే, స్వబంధుభి కువార్త పుత్ర భాతృణం క్రోధ సప్తమకి కుజ అని చెప్పండి. ఏడో ఇంట్లో కుజుడు ఉంటే ఏమవుతుందంటే వస్త్రాలకి, తర్వాత బంధువులతో గొడవలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇబ్బంది కలిగించే మాటలు వింటూ ఉంటారు, వీళ్ళని క్రిటిసైజ్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సోదరులతోటి తర్వాత వివాదాల కోపం తెచ్చుకుంటే అవకాశం ఎక్కువ ఉంటుంది. అగైన్ ఇక్కడ కూడా ఏమవుతుందంటే వీళ్ళు యాత్రలు కనుక చేస్తే వీళ్ళ ఇంట్లో బంగారు వస్తువులు, ఫైనాన్స్ రిలేటెడ్ వస్తువులు వీళ్ళు కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చాలా కేర్ఫుల్గా ఉండండి. జ్యువెలరీ కానివ్వండి, తర్వాత కాస్ట్లీ గిఫ్ట్లు కానీ ఎప్పుడన్నా బయటికి తీసుకెళ్ళినా లేదంటే ఇంట్లో పెట్టుకున్నా ఒకటికి రెండు సార్లు లాక్లు వేసుకుని వెళ్ళడం చాలా చాలా ఇంపార్టెంట్. లేదంటే సేఫ్ లాకర్లో కానీ ఎక్కడన్నా పెట్టుకోవటం చాలా అవకాశం. ఈ టైంలో ధనాన్ని కోల్పోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. అయితే ప్రొఫెషనల్ మ్యాటర్స్లో చాలా బాగుంటుంది.
గురుగారు, ఈ రాశిలో ఏ నక్షత్రాలు ఉంటాయి? ఈ నెల ప్రత్యేకంగా వాళ్ళకి ఎలా ఉండబోతుంది?
నక్షత్రాలు మృగశిర, ఆరుద్ర, పునర్వసు నక్షత్రాలు ఉంటాయి. ఇందులో పునర్వసు నక్షత్రం చూసుకుంటే వీళ్ళకి పాజిటివ్ సైడ్లో ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువ ఉందండి. నెగిటివ్ సైడ్లో హెల్త్ కాంప్లికేషన్స్, ధనహీనత, దరిద్రము, అంటే టోటల్గా ఫైనాన్షియల్గా స్ట్రగుల్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి వీళ్ళకి రాజ్యలాభం ఉంటుంది, ధనప్రాప్తి ఉంటుంది, ఆరోగ్యం కూడా బాగుంటారు. బట్ ప్రాబ్లం ఏంటంటే అగైన్ ధనప్రాప్తి ఉంది, ధన నష్టం ఉంది, దరిద్రం ఉంది, బంధించబడినట్లుండే పరిస్థితి కూడా ఉంటుంది. అంటే ఎక్కడో ఒక చోట వీళ్ళు ఇబ్బందికి గురి అవుతూ ఉంటారన్నమాట. నెక్స్ట్ పునర్వసు నక్షత్రం వాళ్ళకి ధనప్రాప్తి బాగుంటుంది, ఓవరాల్గా చూసుకుంటే సేఫ్గా ఉంటారు. కానీ వీళ్ళ ప్రాబ్లం ఏంటంటే ధనహీనత ఉంది, బంధించబడినట్లు ఉంటారు, భయము రోగము అని చెప్తూ ఉంటారు. ఈ టైంలో వీళ్ళకి హెల్త్ కాంప్లికేషన్స్ ఉంటుంది, ఏదో ఒక ప్రాబ్లంలో బంధించబడిన పరిస్థితి ఉంటుంది, ధనం కూడా లేకుండా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఇది ఓవరాల్గా నక్షత్రం ప్రకారం అని చెప్పుకోవచ్చు. అయితే ఈ నక్షత్రం ప్రకారం కనుక చూసుకుంటే మృగశిర నక్షత్రం వాళ్ళకి సుఖనాశనం, అంటే కొంచెం హెల్త్ కాంప్లికేషన్స్ ఎక్కువ ఉండటం అయితేనేమి, ట్రావెల్ చేయటం అయితేనేమి, అంత లగ్జరీ కంఫర్ట్గా ఈ నక్షత్రం వాళ్ళు ఎక్కువ ఉండరు. శని యొక్క దృష్టి లేకుంటే శనికి ఏమంటారు లత్త ఉండటంతో ఈ నక్షత్రం వాళ్ళకి కొంచెం ప్రతిదీ నిదానంగా స్లోగా మూవ్ అవుతూ ఉంటుంది, కంఫర్టబుల్గా ఉండదండి. సో ఇవి తప్ప మిగతా పర్టికులర్గా అయితే పెద్ద ప్రాబ్లం అయితే ఏమీ లేదని మనం చెప్పుకోవచ్చు. ఆరో ఇంట్లో <clears throat> again శుక్రుడు ఉండటం మిక్స్డ్ రిజల్ట్ అని చెప్పుకోవచ్చు. శుక్రుడు ఉండటం ఏం చెప్తారు? విరోధ శత్రు పీడాంచ గ్రాతీనాంచ విరోధ ఆయాసో ధారాపుత్రై ద్వేష భృగునందనే అని చెప్తారు. భృగునందనే షష్టే భృగునందనే అంటే ఆరో ఇంట్లో కనుక శుక్రుడు ఉంటే ఏమవుతుందంట, విరోధం కలుగుతుందంట, శత్రువులకి పీడ ఎక్కువ వస్తుంది. జ్ఞాతీనాంచ విరోధం అంటే భార్యతో కూడా కుటుంబ బంధువులతో కూడా గొడవలు అవుతుంటాయంట. ఆయాసో ధారాపీడ సుతామయం అంటే ఎలా ఉంటుంది, చాలా టైర్డ్గా ఉంటుంది. ధార అంటే భార్యకి హెల్త్ కాంప్లికేషన్స్ ఉండొచ్చు, లేదంటే పుత్రులు వీళ్ళని ద్వేషించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత రుణ బాధలు కూడా ఇవన్నీ ఎక్కువగా ఉంటుంది, అవమానము, వృధా ప్రయాణాలు జరుగుతూ ఉంటాయి అన్నమాట. అయితే లవ్, రొమాన్స్ ఇలా ప్రేమలు వీటికి సంబంధించిన వ్యవహారాలు ఈ రాశి వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది ఈ మంత్. అది ఒక బెస్ట్ పాజిటివ్ న్యూస్ అని మనం చెప్పుకోవచ్చు.
ఇంకా విశేషంగా మంచి మంచి ఫలితాలు వీళ్ళ సొంతం కావాలంటే ఎటువంటి పరిహారాలు, దైవారాధన చేస్తే బాగుంటుంది?
సో ఈ ఇల్లు ఎక్కువగా ఈ రాశి వాళ్ళు ధనహీనత, ధనానికి ఇబ్బంది పడుతూ ఉంటున్నారండి. వీళ్ళు కుబేర పాశుపత అభిషేకం చేయించుకుంటే చాలా బాగా కలిసి వస్తుంది. వీటితో పాటు కొన్ని విశేష హోమాలు ఉంటాయండి. భార్యాభర్తల మధ్య గొడవ అయితే మనకి విశ్వావసు గంధర్వ రాజహోమము, లేదంటే హెల్త్ కాంప్లికేషన్స్ ఉంటే అమృత మృత్యుంజయ ఆయుష్య హోమం అని ఉంటుంది. ఓకే, అమృత మృత్యుంజయ ఆయుష్ హోమం చేయించుకోవటం, ఎవరైనా కనుక బిజినెస్ పీపుల్ ఇలా ఏమైనా ఉంటే స్వర్ణలక్ష్మి విశేష హోమము. సో ఇంకా ఇండివిజువల్గా వాళ్ళు కనుక కెరీర్లో బాగలేకపోతున్నా, కెరీర్లో ఇబ్బంది పడుతున్నా, మీకు మన్యుపాశుపత అభిషేకము. ప్లస్ వాళ్ళు ఇండివిజువల్ జాతకం చూపించుకొని ఏ దశ భుక్తి నడుస్తుంది, అవి అనుకూలంగా ఉన్నాయా ప్రతికూలంగా ఉన్నాయా. అనుకూలంగా అంటే వెళ్ళండి గురు, అనుకూలంగా ఉంటే అసలు కాల్ చేయరు, ప్రతికూలంగా ఉంటేనే ఈ ఎక్కడో ఎక్కడో ఆగిపోయామని ఉంటారు. అది realization is the first important. ఆగాము అని డైరెక్షన్ నీడెడ్, ఏంది ఎలా అని ఇవి చేసుకుంటే చిన్న చిన్న పరిహారాలు లైఫ్ అనేది చాలా స్మూత్గా వెళ్తుంటుంది, బాగుంటుందండి.
ఓవరాల్గా మిథున రాశి వారి పరిస్థితి ఈ నెల మొత్తం కూడా ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మీ స్టైల్లో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు.